వాక్యం చదువుకుందామండి. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుకుందాం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల కొలది నింపుకొనిన వాడు ధన్యుడు.
వారితో తన అంబులు పొది నింపుకొనిన వాడు ధన్యుడు.
అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో
అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
వాదించుదురు.
చాలమ్మ, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన గొప్ప దేవా, మీ యొక్క ఘనమైన నామమునకై వందనములు చెల్లించుకొనుచున్నాము. ఓ దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ రీతిగా సమకూర్చి మీ సన్నిధానమందు చేర్చి మీ మాటలు వినుటకు మీరు మాకిచ్చిన ఈ యొక్క మహా గొప్ప భాగ్యతను బట్టి మీకు వందనములు. ఓ దేవా, ఎంతోమందికి ఈ గొప్ప భాగ్యత లేదు, అయినను మీరు మమ్ములను ప్రేమించి ఈ గొప్ప భాగ్యత ఇచ్చిన దేవుడు. ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ మా వందనములు. దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క ఉదయ మధ్యాహ్న కాల సమయంలో ఆయన మనకిచ్చిన ఆరాధన బట్టి దేవునికి వందనములు. సహోదరి సహోదరుడా, దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన లోకమును ఎంతో ప్రేమించినాడు. లోకములో ఉన్న నిన్ను నన్ను ప్రేమించినాడు. ఆయన యొక్క ఉద్దేశ్యం ఒకటే, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు వారి ద్వారా నీవు నేను నిత్య జీవమునకు వారసులు కావాలని ఆయన యొక్క ఉద్దేశ్యము. అందుకొరకే ఆయన కుమారుని పంపించినాడు. అయితే నిత్య జీవమునకు వారసులము కావాలంటే ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా ప్రతి పాపము ఆయన కుమారుని రక్తంలో కడగబడాలి.
ఆయన కుమారుని ద్వారా నీ నా పాపములు క్షమింపబడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, అలా జరిగినప్పుడు నిత్య జీవమునకు వారసులమవుతాం. అయితే నిన్ను నన్ను ఈ రీతిగా నిత్య జీవమునకు వారసులుగా చేయటానికి ఆయన ఇంటిలో అనగా పరలోక రాజ్యములో నిన్ను నన్ను కూర్చుండబెట్టటము కొరకు ఈ లోకంలో కూడా ఎన్నో కార్యములు మన పట్ల, మన కుటుంబం పట్ల, మన బిడలైన వారి పట్ల ఎన్నో కార్యములు ఆయన జరిగిస్తూ ఉంటాడు. ఎందుకు ఆయన నీవు నేను అడిగింది ఇస్తూ ఉన్నాడు? ఎందుకు మేలు చేస్తూ ఉన్నాడు? ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కార్యము ద్వారా విశ్వాసంలో స్థిరపడి దేవుని పాదములు పట్టుకుని బ్రతిలాడుకుని ఆయన మన కొరకు సిద్ధపరిచిన ఆ పరిశుద్ధ పట్టణంలో కూర్చుండవలనని ఆయన యొక్క ఉద్దేశం. అందుకొరకే మన కుటుంబంలో కార్యములు చేస్తూ ఉంటారు, మన బిడ్డల పట్ల కార్యములు చేస్తాడు. అయితే ఒక మనుష్యుడు దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్ళాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నీవైనా నేనైనా ఎవరమైనా ఏ స్థితిలో పొర్లాడుచున్నామో, ఎక్కడ పెంట కుప్పల మీద పొర్లాడుచున్నామో, ఎక్కడ దరిద్రముగా ఉన్నామో, ఎక్కడ దేవుని దుఃఖపరిచే స్వభావంలో మనమున్నామో దాన్ని నీవు పరిశీలన చేసుకో. ఆ స్వభావం నుంచి దేవుడు విడిపించినాడు. శత్రువు చేత బంధింపబడినప్పుడు, లేకపోతే అనారోగ్యంతో ఉన్నప్పుడు, చీకటిలో సంచరిస్తూ శత్రువైన సాతానుతో సహవాసం చేసే సమయంలో ఆయన నిన్ను నన్ను ప్రేమించి రక్షణ అనే మహా గొప్ప బాధ్యత ఇచ్చి నీ నా కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎందువలన? తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా నిన్ను నన్ను చేయవలనని ఆయన యొక్క ఉద్దేశ్యము. రాజులైన యాజక సమూహములో, పరిశుద్ధ జనాంగంలో నిన్ను నన్ను ఆయన కూర్చుండబెట్టవాలి. అందుకొరకే ఆయన కార్యములు చేస్తాడు, బిడలిస్తాడు, మంచిది. ఆ బిడలను అంచెలంచెలుగా దీవిస్తూ ఉంటాడు. అయితే సహోదరి సహోదరుడా, దీవెల వైపు చూడకూడదు, కానీ దీవించిన దేవుని వైపు చూడాలి. క్రీస్తు వారి శిలువ యొద్దకు వెళ్ళాలి. క్రీస్తు వారి శిలువ యొద్ద క్రీస్తు వారి యొక్క అమూల్యమైన రక్తం ఉన్నది, పరిశుద్ధమైన, నిష్కళంకమైన, ప్రశస్తమైన రక్తం ఉన్నది. ఆ రక్తంలో కడగబడినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రాజ్యంలో ఉంటావు.